దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి రెండవ సమూయేలులో నుంచి మనము ధ్యానిస్తూ వస్తున్నాము. నిన్నటి దినము దావీదు యోనాతాను చూపిన ప్రేమకు, మరి చేసిన మేలుకు ప్రత్యుపకారంగా నేనేమి చేయాలని ఆలోచించి, మరి అతని కుమారుడైన మెఫీబోషెతును కనుగొని అతనిని తన బల్ల యొద్ద భోజనానికి తన జీవిత కాలము తన యొక్క కుమారులు రాజ కుటుంబంతో కలిసి అతను భోజనము చేయనట్లుగా అతనికి ఏర్పాటు చేసినట్లుగా అతను మనము నిన్నటి దినము ధ్యానించాము. 10వ అధ్యాయము మొదటి వచనము. పిమ్మట అమ్మోను రాజు మృతి నొందగా అతని కుమారుడగు హానూను అతని రాజ్యము నేలుచుండెను. దావీదు హానూను తండ్రి అయిన నాహాషు నాకు చేసిన ఉపకారమునకు నేను హానూనునకు ప్రత్యుపకారము చేతుననుకొని అతని తండ్రి నిమిత్తము అతనిని ఓదార్చుటకై తన సేవకుల చేత సమాచారము పంపించెను. దావీదు సేవకులు అమ్మోనీయుల దేశములోనికి రాగా, ఈ నాహాషు ఎవరని మనం చూసినట్లయితే గనక అతను చనిపోయాడట. మరి అతను చనిపోకముందు వారు చేసిన పని ఏంటంటే మొదటి సమూయేలు 11:1లో మరి యాబేష్ గిలాదు యొద్ద మరి అక్కడ యుద్ధం జరుగుతున్నప్పుడు వారందరూ వచ్చి మరి దావీదు దగ్గర సరెండర్ అయిపోతారు. మరి ఇశ్రాయేల్ అందరి మీదకి మరి నింద వచ్చినట్లుగా నేను కుడికనులు ఊడతీసి మీతో నిబంధన చేస్తునని పలికినటువంటి ఆ నాహాషు తర్వాత మరి మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటాము, ఏం చేస్తారన్నట్టు విధంగా మరి అతను సరెండర్ అయిపోయి దావీదుకి అనుకూలంగా మార్చబడతాడు. మరి ఈ యొక్క అతను చనిపోయినప్పుడు మరి దావీదు చూపిస్తున్న ప్రేమ చూడండి. ఒక మేలు చేసిన వాడికి ప్రత్యుపకారం చేయటమే కాదు, ఒక స్నేహితుడుగా తనకు సరెండర్ అయిన వ్యక్తి విషయంలో కూడా ఇక్కడ దావీదు తన ప్రేమను, కనికరాన్ని, ఉపకారాన్ని ఎక్స్టెండ్ చేస్తా ఉన్నాడండి. శత్రువున్న వాడి విషయంలో కూడా ఇదే ఉపకారం చూపిస్తూ వచ్చాడు దావీదు. ఇక్కడ అన్యుడైన ఒక రాజు విషయంలో కూడా ఆ కుటుంబాన్ని ఆదరించడానికి అతను ప్రయత్నిస్తా ఉన్నాడు. నిజంగానే మన జీవితంలో మరి ఈ అనుదిన యాత్రలో మనకుతో వచ్చేటువంటి అనేకమైన రిలేషన్షిప్, లేకుంటే మనతో ఇంటరాక్ట్ అయ్యే ప్రజలు, లేకుంటే మనం రీచ్ అయ్యే ప్రజలు, వీరందరితో మనకు కలిగే ఈ సంబంధ బాంధవ్యాలలో వారి విషయాలు పట్టించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నట్లుగా మనము చూడగలము. మన ఓన్లీ మన కిత్ అండ్ కిన్, మన సొంత రక్త సంబంధులు, లేకుంటే మన చుట్టూ ఉన్న వాళ్ళే కాకుండా ఇతను అన్ని విధాలుగా మరి అనేక మందికి సహాయపడే వ్యక్తిగా ఉన్నట్లుగా దావీదును మనం కనుగొనగలము. నాహాషు చనిపోతే అతని కుమారుడిని, అతని రాజ్యములో ఉన్న వారిని ఆదరించటానికి, అతని తండ్రి నిమిత్తము అతను ఓదార్చుటకై తన సేవకుల చేత సమాచారము పంపించెను కదా. ఒక మనిషికి ఆదరణ ఎప్పుడు కలుగుద్ది? ఎవరైనా మన గృహంలో చనిపోతే ఎవరైనా వచ్చి మనల్ని దర్శించి, మనను ఓదార్చి, మనని క్రియాపూర్వకంగా మనతో కలిసి మరి మనను ప్రేమించినప్పుడు మనకి నిజంగా ఓదార్పు కలుగుద్ది. అందుకే మరి ఎవరైనా భార్య గాని భర్త గాని చనిపోయినప్పుడు నిద్రలకన్నీ తీసుకొని వెళతారు పుట్టింటి వాళ్ళు, లేకుంటే రక్త సంబంధులు. నిజంగా it is లోకంలో ఉన్న ఆచారాల్లో ఇది మంచి ఆచారంగా అనిపిస్తుంది నాకు. వారు తీసుకెళ్లి వారిని ఆదరణ పరిచి, వారిని మరి వారి కన్నీళ్లు తుడిచి, వారితో కలిసి కొద్ది కాలం వారి దగ్గర పెట్టుకొని అటు విధంగా వారిని కొంచెం సేద తీర్చి పంపించడం అనేది నిజంగా చాలా మంచి అభ్యాసం. అది క్రైస్తవ కుటుంబాల్లో మనకు తెలిసింది క్రైస్తవ కుటుంబాలు కనుక అటు విధంగా మరి జరగటం మనం చూస్తా ఉన్నాం. మరి హిందూ కుటుంబాల్లో కూడా మరి వారు ఎలా చేస్తారో మనకు తెలియదు, కానీ మనకు ఇవ్వబడిన కృపలో చక్కగా వారిని ఆదరించి ఘనపరిచి వారిని మరలా మరి ఆదరించి మనం పంపిస్తాం, ఓదార్చి పంపిస్తాం. అమ్మోనీయుల ఘనులు తమ రాజగు హామానుతో ఈలాగు మనవి చేసిరి, నీ తండ్రిని సన్మానించుటకే దావీదు నీ యొద్దకు ఓదార్చు వారిని పంపిన అనుకునిచున్నావా? ఈ పట్టణమును నాశనము చేయవలనని దాన్ని శోధించుటకే వారిని అతడు వేగు నిమిత్తమే పంపించి ఉన్నాడని నీకు తోచలేదా? ఇక్కడ మనుషులు రాంగ్ ఇంటర్ప్రిట్ చేసేవాళ్ళు, చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు లోకంలో అన్ని కేటగిరీస్ లో ఉంటారండి. ఇక్కడ రాజు దగ్గర ఉన్న మంత్రులు కూడా చెడ్డ సలహా ఇస్తా ఉన్నారు. ఎందుకు దావీదు పంపిస్తున్నాడు ఆ దూతలను అనే దాన్ని వీళ్ళు వక్రీకరించి రాంగ్ ఇంటర్ప్రిట్ చేసేసి అతని బుర్రను పాడు చేసి అతను చెయ్యకూడని కార్యం చేసేటట్లుగా అతన్ని ప్రేరేపిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. కుటుంబాలలో కూడా ఇటు విధంగా ప్రేరేపించేవారు ఎంతమందో. నిజమైన హృదయంతో, ప్రేమగల హృదయంతో ఎవరికైనా సహాయం చేద్దామని చూస్తే కూడా దానిని కూడా భూతద్దంలో చూసి దానిలో మరి ఇంకా ఏమో మరి చెడుతనాన్ని మిళితం చేసి దాన్ని చెప్పుడు మాటలుగా చేసి కొండాలుగా చేసి వక్రీకరించి ఇట్టి విధంగా బిహేవ్ చేసేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కుటుంబాలలో. చెప్పుడు మాటలకి మరి విని ఆ మాటల ప్రకారంగా వారుకున్న మంచి బుద్ధిని కూడా పాడు చేసుకొని మరి అటువంటి విధంగా ప్రవర్తించే వారు కూడా కుటుంబాల్లో ఉన్నారు. కనుక ఈ ఉదయకాలము మనం మేలుకోవాలి, ఈ విషయంలో దాన్ని వివేచించాలి. ఎవరు ఏ విధానములో ఉన్నారు, ఏ విధంగా మన దగ్గరకు వస్తున్నారు అనేది కూడా వివేచించే ఆత్మవరము దేవుడు మనందరికీ దయచేయును గాక. వివేకము, వివేచన ఇది కలిగి ఉన్నప్పుడే సత్యంగా ఉన్న దానిని సత్యంగా గ్రహించి దాని ప్రకారంగా మనం ముందుకు కొనసాగగలము. ఇక్కడ వీరు రాంగ్ ఇంటర్ప్రిట్ చేశారు. మరి దావీదు మరి మన దేశాన్ని మరి నాశనం చేయటానికి మరి సేవకులను మరి వారిని స్పైస్ గా పంపిస్తున్నాడని చెప్పినప్పుడు అంతటా హామాను దావీదు పంపించిన సేవకులను పట్టుకొని సగము గడ్డము గొరిగించి వారి తొడుగుకున్న బట్టలను నడిమికి కత్తిరించి వారిని వెళ్ళగొట్టెను. నిజంగా వాళ్ళ అవమానం బయలుపరచబడేటట్లుగా మరి వారిని ఆ బట్టలు కత్తిరించి హీనపరిచి వారి గడ్డాలు గొరిగి కదా, సగం గడ్డ ఉంటే ఎంత అవమానం అండి కదా. ఎవరైనా పొరపాటు చేసినప్పుడు శిక్ష వేయటానికి ఒక రకమైన శిక్ష సగం గడ్డం గొరిగించడం అనేది. మరి అట్టి విధంగా వారిని హీనపరిచి వారిని వెళ్ళగొట్టారట. ఈ సంగతి దావీదునకు వినపడినప్పుడు ఆ మనుషులు బహు సిగ్గునొందిరని వారిని ఎదుర్కొనుటకై మనుషులను పంపించి మీ గడ్డములు పెరుగు వరకు యెరికో పట్టణమందు ఆగి అటు తరువాత రండి అని వారితో చెప్పుడనెను. దావీదు కూడా మరి వారి ఎడల మరి ఒక సహృదయుడై చెప్తా ఉన్నాడు. వారి గడ్డాలు పెరిగిందాక ఇంకా యెరికో పట్టణంలో ఆగి తర్వాత రమ్మని చెప్పండి, వాళ్ళు ఇప్పుడే మన దేశానికి రావద్దు, ఆల్రెడీ వారు సిగ్గుతో ఉన్నారు, ఆవేశంతో మరలా మన దేశానికి వస్తే వారు ఇంకా సిగ్గు నొందుతారు గనక తిరిగి వాళ్ళు మరి ఒక గడ్డాలు పెరిగి తిరిగి వాళ్ళు సేద తీరిన తర్వాత రమ్మని దావీదు చెప్తా ఉన్నాడు. కొన్నిసార్లు ఎలా ఉంటదంటే ఎవరికైనా ఏదైనా కష్టము, ఏదైనా బాధ, ఏదైనా సమస్య వచ్చిందనుకో, ఆ సమస్యలో బాగున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకా నాలుగు రాళ్ళు వేస్తారు వాళ్ళ మీద. ఆ వాడికి బాగా అయింది, శ్రమ పడ్డాడు కదా, వాడికి అట్లానే జరగాలి, ఆ వాడి నిజంగానే వాడు ఇలానే వీడికి జరగాలని చాలా విధాలుగా మాట్లాడతారు. సమస్యలో ఉన్నవాడు వాడు తప్పు చేత సమస్యలో పడ్డాడా, మరి ఇంకే అహంకారంతో ఏదో ఒక విధంగా వాడు సమస్యలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, ఇరుకులో ఉన్నాడు, పడిపోయిన స్థితిలో ఉన్నాడు. మరి అతనిని విమర్శించే అధికారం మనకి ఎక్కడుంది? వీలైతే చేయూతనిచ్చి అతను మనం పైకి లేవనెత్తాలి, వీలైతే కంఫర్ట్ చేయాలి, వీలైతే చేయగలిగిన సహాయం చేయాలి. కానీ తృణీకరించి విమర్శించి ఇంకా మరి ఆ యొక్క అవమాన భారంతో లేకుంటే దుఃఖ భారంతో అణిచివేయబడిన వారిని ఇంకా మన మాటలతో మన చేతులతో హింస పెట్టకూడదండి. ఇక్కడ దావీదు అవమానపరచబడిన వారి యొక్క అవమానాన్ని గ్రహించిన వాడై కొద్ది కాలము వారు మరి తిరిగి తమ్ము తాము ధైర్యపరచుకునేంత వరకు కూడా సిగ్గు కలిగింది. వారికి ఎంత అవమానం కలిగి ఉండొచ్చు కదా, సిగ్గుతో తలలు వంచుకుని తిరిగి రావాల్సి వచ్చింది. తిరిగి వాళ్ళు మామూలు మనుషులుగా జనజీవనంలోకి రావాలంటే కొంత సమయం పట్టుద్ది. ఆ జుట్టు పెరగటమే కాదు, వారు మానసికంగా నిబ్బరంగా సిద్ధపరచబట్టానికి కూడా కొంత టైం పడుతుంది గనక దావీదు వారి మీద దయగలిగి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మనము కూడా ఓదార్పు కలిగించే వాళ్ళముగా, ఆదరణ కలిగించే వారముగా, ధైర్యము కలిగించే వారంగా, బలపరిచే వారంగా, తిరిగి వాళ్ళు మరలా ట్రాక్ లోకి వచ్చేవారుగా వారిని సిద్ధపరచవలసిన బాధ్యత సేవకురాండ్రమైన మన మీద, క్రైస్తవ విశ్వాసులైన మన మీద ఉందని ఉదయకాలము దేవుడు మాట్లాడుతున్నాడు. దావీదు దృష్టికి మనలో మనము హేయపరచుకుంటామని అమ్మోనీయులు గ్రహించి దూతలను పంపి బెత్రెహోబుతోను అరాము సోబాతోను చేరిన సిరియనులో నుండి 20,000 మంది కాల్బలమును, మయకా రాజు నొద్దు నుండి 1000 మంది బంటులను, టోబులో నుండి 12,000 మంది బంటులను జీతమునకు పిలిపించుకొనిరి. ఇప్పుడు చూడండి, ఒక చిన్న పొరపాటు జరిగింది. దాన్ని బట్టి తప్పనిసరిగా దావీదు వాళ్ళ మీదకి యుద్ధానికి వస్తాడని భయపడి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాల్లో ఉన్న వారందరినీ మరి వారిని హైరికి తెచ్చుకుంటా ఉన్నారు. మాతో రండి, సహాయానికి రండి అని వాళ్ళందరినీ కూడా జీతమునకు పిలిపించుకునేది. దావీదు ఈ సంగతి విని యోబును శూరుల దండంతటిని పంపెను. అమ్మోనీయులు బయలుదేరి గుమ్మమునకెదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. సోబా సిరియనులు, రెహోబు సిరియనులు, మయకా వారును టోబు వారును విడిగా పొలములో నిలిచిరి. ఇక్కడ చూచినట్లే యుద్ధం చాలా ముమ్మరంగా ఉంది. అనేక మంది కలిసి కూడి వచ్చారు. ఎందుకు? తన్ను తాను ప్రొటెక్ట్ చేసుకోవటానికి మరి అమ్మోను కుమారుడు, మరి నాహాషు కుమారుడైన అమ్మోను అట్టి విధంగా మరి అందరినీ కూడా చుట్టూ పెట్టుకున్నాడు. చాలా పెద్ద సంఖ్యగా ఉంది. మరి ఇప్పుడు అమ్మోనులు ఎదుర్కోవటానికి చాలా ఎక్కువగా మరి సంఖ్య ఉంది గనక అప్పుడు మరి యోవాబు ఏం చెప్తున్నాడంటే, యోవాబు తనకు ముందు వెనకను ముందును వారు యుద్ధ పంక్తులు తీర్చి ఉండుట చూచి ఇశ్రాయేలీయులలో బలాఢ్యులను ఏర్పరిచి పంక్తులు తీర్చి సిరియనులను ఎదుర్కొనబోయెను. ఇంకా అతను యుద్ధ నైపుణ్యం చూపిస్తా ఉన్నాడు. ఎందుకు? దావీదు యోవాబు సైన్యాధ్యక్షుడు కనుక అతన్ని పంపించాడు. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడంటే తన సహోదరుడైన అబీషై, అతను కూడా మరి అబీషై మరి కూడా మంచి పోరాట పటిమ కలిగిన వాడు. సైన్యాధ్యక్షుడుగా యోవాబు ఉన్నాడు కానీ అబీషై కూడా అంతగా పోరాడగలిగిన వాడు. అమ్మోనుని ఎదుర్కొనుటకై మిగిలిన వారిని తన సహోదరుడగు అబీషైకి అప్పగించి ఇప్పుడు రెండు భాగాలుగా చేస్తా ఉన్నాడు. సిరియనుల బలము నాకు మించిన ఎడల నీవు నన్ను ఆదుకొనవలెను, అమ్మోనీయుల బలము నీకు మించిన ఎడల నేను వచ్చి నిన్ను ఆదుకొందునని చెప్పి అమ్మోనీయులను ఎదుర్కొనుటకై తన వారిని వ్యూహపరచెను. యుద్ధ రంగంలో నిలబడిన మనకి ఆ యుద్ధము యొక్క స్ట్రాటజీ తెలిసి ఉండాలండి. యుద్ధము ఎలా చేయాలి, ఎక్కడ ముమ్మరమైన యుద్ధం ఉంది, ఎక్కడ ఎక్కువ మంది సైనికులను పెట్టాలి, ఎట్టి విధంగా యుద్ధాన్ని వ్యూహపరిచి ఎట్టి విధంగా పోరాడాలి, ఎవరి సహాయం తీసుకోవాలి, ఎవరిని ఏ స్థానంలో నిలబెట్టాలన్నది కూడా తెలిసి ఉండాలి. మనము కూడా ఆత్మీయ యుద్ధ రంగంలో ఉన్నాము. ఈ యొక్క పరిచర్యలో మనము యుద్ధంలో మనము పోరాడుతూ మనతో ఉన్న వారిని కూడా మరి ప్రేయర్ సపోర్ట్ తీసుకుని మనం ముందుకు కొనసాగాలి కదా. మనం చేస్తున్న పోరాటం అదే. ఆకాశమండల దురాత్మలతో మనం పోరాడుతున్నాం. మన ఒక్కరి శక్తి చాలనప్పుడు మన చుట్టూ వారందరినీ కూడా ప్రేరేపించి, ప్రార్థనలో ప్రేరేపించి, ఆత్మలో పురికొల్పి వారిని కూడా యుద్ధానికి సిద్ధపరిచి ఇటు విధంగా మరి యుద్ధం చేయటానికి పూనుకోవాలండి. ఒక్కరి బలం చాలనప్పుడు నేను దురాత్మల సమూహంతో పోరాటం, మనం ఏదో ఏదో ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్ళిపోతామంటే సరిపోదు కాదు. కానీ మరి ఆ యొక్క దురాత్మల సమూహం, ఆకాశ మండలమందున్న నాదులు, వీటితో పోరాటం, ఇన్విజిబుల్ స్పిరిట్స్ తో. అసలు అవి చిన్న చిన్న దయ్యాల దగ్గర నుంచి మరి గొలియాతంత దయ్యాల వరకు ఆ పవర్స్ ఉంటాయి వాటికి. కానీ దేవుని శక్తికి మించినవి కాదు. కానీ ఈ లోకంలో వాటికి శక్తి ఇవ్వబడింది. అది పడద్రోయబడిన దేవదూతలు అవి కనుక వాటికి శక్తి ఉంది. ఆ శక్తిని నిర్మూలము చేయగలిగిన అభిషేకము నీలో నాలో ఉండాలి. నీలో నాలో అభిషేకం ఉండటమే కాదు, మనం పోరాడుతున్నప్పుడు మన వెనక ప్రేయర్ సపోర్ట్ ఉండాలి. లేకుంటే అందరూ ప్రార్థనలో ఆత్మలో మమేకమయ్యన ఈ దురాత్మ మీద మనం పోరాడగలగాలి. కనుక గ్లోబల్ విమెన్ ప్రేయర్ ఆర్మీ టీమ్గా దేవుడు మన సమకూర్చి అనేక మంది జీవితాల మీద నా దురాత్మ చీకటి క్రియలు నిర్మూలన చేయటానికి దేవుడు కృప దయచేస్తా ఉన్నాడు. ఇంకా అనేక విధాలుగా దేవుని పక్షాల యుద్ధాలు చేయటానికి కూడా దేవుడు మనకి కృప దయచేస్తున్నాడు. కనుక వివేచించకుండా ఎవరు కూడా విడుదల ప్రార్థనలు చేయకూడదండి. మరి ఎవరైనా సరే విజ్ఞాపన ప్రార్థన చేయాలంటే కూడా నేను చెప్తాను, 3 అధ్యాయాలు వాక్యం చదవకుండా ఎదుటి వారి గురించి విజ్ఞాపన ప్రార్థన చేయకండి. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఇన్స్ట్రక్షన్ అది. తర్వాత అభిషేకం లేకుండా మరి విడుదల ప్రార్థనలు, స్వస్థ ప్రార్థనలు చేయకూడదు. యేసు నామములో మనం ప్రార్థిస్తే వెళ్ళిపోతాయి, దురాత్మలు వెళ్ళిపోతాయి, దయ్యాలు వెళ్ళిపోతాయి, చేతబడులు మంత్రశక్తులు కూడా వెళ్ళిపోతాయి. కానీ మనకు అటువంటి అభిషేకం లేకపోతే తిరిగి అవి మన మీద దాడి చేస్తాయి. దాని కొరకు అపోస్తల కార్యములో స్కెవయు అనేటువంటి ఒక అతని 7 కుమారుల యొక్క దుస్థితి, సాతాను వాళ్ళ మీద గెలిచిందంట, జయించి గెలిచిందంట. వారు దిగంబరులై పారిపోయారంట. వాళ్ళు పౌలు మరి దేవుని కార్యాలు చేయటం చూసి పౌలు వలె చేయటానికి పూనుకున్నారంట. పౌలు అభిషేకంతో నింపబడిన వాడు, ఆ వాక్యంతో నింపబడిన వాడు, వాక్య బలము శక్తి చేత నింపబడిన వాడు. పౌలు ఏసునామములో దయ్యాన్ని వెళ్ళగొడతాడు, ఏమైనా చేయగలడు ఆయన. ఆయనకు అటువంటి శక్తి అభిషేకం ఉంది. ఆయన పోలి ఆయన చూచి మా వీళ్ళు కూడా ఏదో ప్రయోగం చేయాలని చూస్తే ఏమైపోయారు? దుష్టుడైన సాతాను వారిని జయించి వారిని దిగంబరులుగా చేసి పరిగెత్తేవాళ్ళుగా చేశాడు. కనుక ఇటువంటిది లోకంలో జరుగుద్ది కనుక మనము ఈ యొక్క ఆత్మీయ యుద్ధంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. విజ్ఞాపన చేద్దాం, కానీ దయ్యాలను వెళ్ళగొట్టే పని మనకు ఆ పవర్ లేనప్పుడు, అంత సమ ఉజ్జీలుగా ఆ దుష్టుడైన సాతాను మీద పోరాడగలిగిన శక్తి మనలో లేనప్పుడు, ఆ గెలుపొందేటువంటి అభిషేకం మనలో లేనప్పుడు వాటి జోలికి వెళ్ళకూడదు. కేవలం విజ్ఞాపన మాత్రమే చేయాలి. ప్రభువా వీటి నుంచి విడిపించయ్యా, సహాయం చేయ్యా, కృప చూపించు ప్రభువా అని విజ్ఞాపన చేయాలి. అభిషేకంతో నింపబడినప్పుడు వాటిని వెళ్ళగొట్టి కాల్చివేసే పని మనము చేయాలి. ఇటు విధంగా ఇక్కడ అమ్మోనీయులను సిరియలను ఎదుర్కొనటానికి మరి అబీషై తమ్ముడును అక్కడ ఉన్న వారిని సపోర్ట్ కూడా మరి తీసుకుంటున్నాడు. యోవాబును అతనితో కూడా ఉన్న వారును సిరియనులతో యుద్ధము చేయ బయలుదేరగానే వారు అతని ఎదుట నిలువ జాలక పారిపోయిరి. ఇప్పుడు సిరియన్లు పారిపోతా ఉంటే అమ్మోనీయులు కూడా అబీషై ఎదుట నిలవలేక పారిపోయారు. మరి ఇట్టి విధంగా మరి వారు యుద్ధాన్ని జయించి ఉంటున్నారు. ఈ లోపల మరి అవతల ఉన్నటువంటి ఇంకా వేరే వాళ్ళు మరి వారట బలము తెచ్చుకొని గుంపు కూడారట. అప్పుడు దావీదు మరి బయలుదేరాడట. సిరియనులు మరి సన్నద్ధులై వచ్చినప్పుడు దావీదునకు ఈ వార్త వినపడినప్పుడు అతడు ఇశ్రాయేలందరినీ సమకూర్చి యొర్దాను నది దాటి హేలామునకు వచ్చెను. దావీదు సిరియనులలో 700 మంది రథికులను 40,000 మంది గుర్రపు రౌతులను హతము చేసెను. మరి దావీదు మరి ఎంతో స్ట్రాటజీతో ఆయన యుద్ధము చేసి మరి ఇశ్రాయేలు ఎదుట వారు నిలువ జాలకుండా పారిపోయినట్లుగా యుద్ధము చేశాడంట. 700 మంది రథికులు అంటే రథాలు, 700 మంది రథాలు, 700 రథాలు వచ్చినాయి. ఆ రథాలను తోలే వాళ్ళను కూడా ఆయన ఏం చేశాడు? రథికులను మరి నిర్మూలన చేశాడు. 40,000 మంది గుర్రపు రౌతులను హతము చేసిన. అబ్బా చూడండి, అసలు ఆ యుద్ధ నైపుణ్యం చూడండి. గుర్రాల మీద వచ్చే వాళ్ళు ఎంత వేగంగా వస్తారు, వాళ్ళని 40,000 మందిని హతము చేశాడంట. అబాబా చూడండి, దావీదు ఎంత నైపుణ్యం కలిగిన యుద్ధ శూరుడు.
మనము కూడా ఈ ప్రార్థన పోరాటంలో ఇట్టి విధంగా 7,000 మంది రధికులుగా ఉన్న ఆ బలము శక్తి కలిగిన దురాత్మలను అట్టి విధంగా నిర్మూలము చేయుదుము గాక. 40,000 మంది ఆ గుర్రపు రౌతులను హతము చేసిన విధంగా అటువంటి విధంగా ఉన్న దురాత్మ శక్తి ప్రభావాలను మనము నిర్మూలము చేయుదుము గాక. మరియు వారి సైన్యాధిపతి షోబకు దావీదు చేతిలో ఓడిపోయి అచ్చటనే చచ్చెను. చూడండి, అటు వారందరూ కూడా తాము ఇశ్రాయేలుల ఎదుట నిలువ లేకుండా కొట్టబడి ఉండుట చూచి ఇశ్రాయేలుతో సమాధానపడి వారికి లోబడిరి. సిరియనులు భయాక్రాంతులై అమ్మోనీయులకు ఇక సహాయము చేయుట మానిరి. ఇక్కడ చూడండి, ఒక చిన్న పొరపాటు ఎన్ని యుద్ధాలకు కారణమైందో, ఎంతమంది చనిపోవటానికి కారణమైందో కదా. మరి ఆ యొక్క అమ్మోను మరి ఇటు విధంగా తండ్రి చనిపోయాడని వారిని పరామర్శించటానికి వచ్చినప్పుడు అతను బుద్ధిహీనమైన సలహా తీసుకోవడం ద్వారా మరి ఎంత ఘోరం జరిగింది. నిజంగానే జీవితాలలో ఒక చిన్న పొరపాటు అదెంతో మరి పెద్ద నష్టానికి, కీడుకి దారి తీస్తుందండి. అందుకే ప్రతిదీ కూడా ప్రార్థనా పూర్వకంగా మనం మొదలు పెట్టాలి. ప్రార్థనా పూర్వకంగానే మన జీవితాలను మనం కొనసాగింపచేయాలి. నిజ ఈ ఉదయకాలము యొక్క అమ్మోను యొక్క చరిత్ర ద్వారా ఇది మనం నేర్చుకోవాలి. అయిపోయింది కదా, మరి బుద్ధి లేని పని చేశాడు. చేసినప్పుడు వెంటనే సరెండర్ అయిపోయి, అయ్యో నేను పొరపాటు చేశాను దావీదు, నువ్వు దావీదు మహారాజా, మరి నీవు పంపించిన దూతలను మరి నేను రాంగ్ గైడ్ లైన్స్ ఇటు విధంగా నేను చేశానని అతను గనక సరెండర్ అయ్యి ఉంటే మరి ఇంత యుద్ధం జరిగేది కాదు. అతను ఇంకేం చేశాడు, మరి భేషజానికి పోయి చుట్టుపక్కల వాళ్ళందరినీ హైరుకు తెచ్చుకున్నాడు, యుద్ధం చేయాలని చూచాడు. కానీ అందరూ ఓడిపోవటం జరిగింది, ప్రాణ నష్టం కదా. మరి వాళ్ళకున్న అనేకమైన రథాలు, గుర్రాలు, పశు సంపద అన్ని కూడా నష్టపోయినాయి. తిరిగి ఏమైపోయారు, తిరిగి దావీదుకి మరి సరెండర్ కావాల్సి వచ్చింది. వారు ఇశ్రాయేలుతో సమాధానపడి వారికి లోబడిరి. ఇప్పుడు వారికి ఉన్న హెల్ప్, సిరియనులు వాళ్ళ హెల్ప్ వచ్చారంట, వాళ్ళ యొక్క సహాయము చేయటం మానిరి. మనం చేసే బుద్ధిహీనమైన పనుల ద్వారా మనకెవరు సహాయకారులు ఉన్నారో కూడా వారి సహాయాన్ని మనం పోగొట్టుకుంటాము. ఎవరైతే మనను ప్రేమించి ఆదరించాలనుకుంటున్నామో వారి యొక్క ఆదరణ కూడా మనం పోగొట్టుకుంటాం. కనుక జ్ఞానము కలిగి, వివేకము కలిగి, తెలివి బుద్ధి కలిగి మరి మనం ఈ లోకంలో కొనసాగుతాము కాక.
తెలివి, బుద్ధి, మెలకువయే స్త్రీకి గొప్ప ఆయుధం. ఇది మనకు కావాలండి. మన కుటుంబాలను కట్టుకోవటంలో, మన కుటుంబాలను ముందుకు కొనసాగింప చేయటంలో మనకి తెలివి ఎంత అవసరం, వివేకం ఎంత అవసరం, మరి యొక్క ప్రార్థనా శక్తి ఎంతో అవసరం. దురాత్మల సమూహంతో పోరాడే మనకు ప్రార్థనా శక్తి, వాక్య పఠన ఎంతో అవసరం. కనుక అటు విధంగా మరి దేవుడు మనకిచ్చిన ప్రతి అవకాశాన్ని దాన్ని సరైన విధంగా అర్థం చేసుకొని దాని ప్రకారంగా ముందుకు కొనసాగుదుము కాక. మరి ఇక్కడ అమ్మోను మరి మూర్ఖంగా ప్రవర్తించినందుకు అతను తన కీడు తన మీదకే తెచ్చుకున్నాడు. మనము జ్ఞానవంతులుగా మనము జీవించదుము కాక. మూఢత, మూర్ఖత మనలో నుంచి తొలగిపోవును గాక. వివేకము, వివేచన చేత, బుద్ధి, తెలివి, జ్ఞానం చేత మన జీవితాలు నిండును గాక. మేలులోకి, క్షేమములోకి, ఆశీర్వాదంలోకి, సమాధానంలోకి మన జీవితాలు నడిపించబడును కాక. అట్టి కృప దేవుడు మనకు దయచేయును కాక.